శ్రీమాత్రే నమః. లలిత సహస్రనామ స్తోత్రంలో ఈరోజు 55, 56 ఈ రెండు శ్లోకాలు ముందుగా చదువుకుని వాటి యొక్క స్థూలమైనటువంటి అర్థ వివరణ చెప్పుకుందాం. ముందుగా ఈ శ్లోకాలని పఠనం చేసుకుందాం. మహాభోగ మహైశ్వర్య మహావీర్య మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగీశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగక్రమారాధ్య maha bhyrava poojitha. భోగము అంటే సుఖము, ఐశ్వర్యము కలిగినటువంటి తల్లి. ఇటువంటివన్నీ కూడా చాలా గొప్ప భోగాలని అనుభవిస్తున్నాడండి అని చెప్పి లోకంలో మనం అనుకుంటాం. ఇవన్నీ కూడా ఏంటి? భౌతికమైనటువంటి భోగాలు. కానీ తల్లి యొక్క తత్వం ఎటువంటిది? నశించనటువంటి తత్వం. సమస్తమైనటువంటి పంచభూతాలన్నీ కూడా తల్లి యొక్క అదుపాజ్ఞంలో ఉంటాయి. వీటిని అన్నింటినీ కూడా కలిగినటువంటి తల్లి కాబట్టి ఆమె మహాభోగ. తర్వాతి నామం మహేశ్వర్య, మహా ఐశ్వర్య అని. ఐశ్వర్యం అంటే ఏంటి? ఈశ్వరస్య భావం ఐశ్వర్యం. గొప్ప ఐశ్వర్యం కలిగినటువంటి తల్లి. ప్రపంచంలో మనం ఏమనుకుంటామంటే వాడు గొప్ప ఐశ్వర్యవంతుడండి అని చెప్పి సాధారణంగా లోకంలో అనుకుంటూ ఉంటాం. అష్టైశ్వర్యాలు కూడా అనుభవిస్తూ ఉన్నాడు అని. ఇవన్నీ కూడా ఐహికమైనటువంటి ఐశ్వర్యాలు. కానీ అసలైనటువంటి ఐశ్వర్యం ఏమిటి? ఆముష్మికమైనటువంటి ఐశ్వర్యం. ఆముష్మికం అంటే మోక్ష ప్రదాయకమైనటువంటిది. మోక్షమే అసలైనటువంటి ఐశ్వర్యం. గొప్ప యోగులకి, సాధకులందరికీ కూడా సాధన చేసేటువంటి భక్తి తత్పరతతో పరమేశ్వరు మీద విశ్వాసము, భక్తి ప్రపత్తులు కలిగినటువంటి వాళ్ళందరికీ కూడా అటువంటి ఐశ్వర్యాన్ని ఆ తల్లి అనుగ్రహిస్తూ ఉంటుందన్నమాట. అంతకంటే గొప్ప ఐశ్వర్యం ఏముంటుందండి? తర్వాతి నామాలు మహావీర్య, మహాబల. మహావీర్య గొప్ప పరాక్రమవంతురాలు. పరాక్రమము, తేజస్సు, బలము ఇవన్నీ కూడా కలిగినటువంటి తల్లి. సామర్థ్యము, మరి ఇంత సృష్టిని నడుపుతూ ఉన్నదంటే ఎంత సామర్థ్యం ఉండాలి తల్లి దగ్గర, ఎంత పరాక్రమం ఉన్నది. బ్రహ్మాండమైనటువంటి గొప్ప గొప్ప రాక్షసులను అందరినీ కూడా తానే అవతరించి అనేకానేక మంది రాక్షసులను అందరినీ కూడా మట్టిపెట్టింది. కాబట్టి గొప్ప పరాక్రమవంతురాలు, గొప్ప తేజస్వంతురాలు, గొప్ప బలము కలిగినటువంటి తల్లి. బలినామపి బలవత్వాత్, బలవంతులలో అధికమైనటువంటి బలం కలిగినటువంటి తల్లి. తర్వాతి నామం మహాబుద్ధి, గొప్ప బుద్ధిశక్తి కలిగినటువంటి తల్లి. ప్రజోపకరమైనటువంటి పనులు కొంతమంది చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు కూడా బుద్ధి సంపన్నులే. వాళ్ళకి అటువంటి శక్తిని, అటువంటి బుద్ధి బలాన్ని ఇస్తుంది. కానీ ఎవరికి ఎటువంటి బుద్ధి బలం ఉన్నా కూడా అందరి యొక్క సమష్టి రూపమైనటువంటి బుద్ధిశక్తి ఆ తల్లిది కాబట్టి అందుకని ఆమె మహాబుద్ధి. ఇవన్నీ కూడా వ్యష్టి రూపంలో ఉండేటువంటి బుద్ధిశక్తులు, తల్లిదేమో మహద్రూపంలో ఉండేటువంటి సమష్టి రూపంలో ఉండేటువంటి బుద్ధిశక్తి. అందుకని మహాబుద్ధి, మహాసిద్ధి తర్వాతి నామం. సిద్ధి అంటే ఏమిటి? లాభము, ప్రాప్తి, సమగ్రత, ఇటువంటి అర్థాలన్నీ కూడా చెప్పుకోవచ్చు.
తల్లి దగ్గర ఇంతకుముందు మనం చెప్పుకున్నాం అణిమాదిభిరావృతం మయూఖైహి అని. అణిమాది అష్టసిద్ధులన్నీ కూడా ఆ తల్లి చుట్టూరా కూర్చొని సేవిస్తూ ఉంటాయి. ఏమిటా అణిమాది అష్టసిద్ధులు అంటే అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈశిత్వ, వసిత్వ, ఇటువంటివన్నీ కూడా అష్టసిద్ధులు అనమాట. ఇవన్నీ కూడా ఎక్కడ చూస్తాము అంటే ఈ సహస్రనామానికి కొంచెం పక్కకి వెళ్దాం మనం. రామాయణంలో హనుమ దగ్గర ఇటువంటి అష్టసిద్ధులు మొత్తము కూడా స్పష్టంగా చూస్తాం. ఎక్కడ? సుందరకాండలో, సుందరకాండ ప్రారంభమైంది మొదలు సుందరకాండ అయిపోయేదాకా కూడా హనుమ దగ్గర ఇటువంటి అష్టసిద్ధులు మనం సంపూర్ణంగా చూస్తాము. అందుకని మహాబల, మహాబుద్ధి, మహాసిద్ధి, మహాయోగీశ్వరేశ్వరి తర్వాతి నామం. గొప్ప యోగులందరికీ కూడా ఈశ్వరి అయినటువంటి తల్లి అని చెప్పి సామాన్యార్థము. అయితే భగవంతుడిని చేరుకోవడానికి మూడు మార్గాలు ఉన్నాయి. అది కర్మయోగము, భక్తి యోగము, జ్ఞానయోగము. ఈ మూడు యోగాలు కూడా అనుసరించి వీటిని అనుసరించవలసింది అని చెప్పినని భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్తాడు. అన్నిట్లోకి కూడా ప్రధానమైనటువంటి భక్తి యోగం. అయితే సాత్విక భక్తి, సాత్వికమైనటువంటి మార్గంలో ఉండేటువంటి భక్తి మాత్రం చాలా శ్రేష్టమైనటువంటిది అని భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పుకుంటూ వచ్చాడు. ఏమిటది? అద్వేష్ట సర్వభూతానాం మైత్ర కరుణ ఏవచ నిర్మమో నిరహంకార సమదుఃఖ సుఖక్షమి సంతుష్ట సతతం యోగి యతాత్మ దృఢనిశ్చయ మయ్యర్పిత మనోబుద్ధి యో మద్భక్త సమే ప్రియ. అది ఎవడు భక్తుడు అంటే ఎవడు భక్తి కలిగినటువంటి వాడు. అసలు భక్తికి నిర్వచనం ఏమిటంటే ఈ లక్షణాలన్నీ కూడా చెప్పుకుంటూ వస్తాడు. ఏ ప్రాణుల పట్ల కూడా ద్వేషం లేకుండా ఉండటం, అద్వేష్ట సర్వభూతానం మైత్ర కరుణ ఏవచ, మైత్రీభావంతో ఉండటం అంటే అన్ని ప్రాణుల పట్ల కూడా కరుణ స్వభావం కలిగి ఉండటం, దంభము, అహంకారము ఇటువంటి లక్షణాలు లేకుండా ఉండటం, సమదుఃఖ సుఖక్షమి, సుఖ దుఃఖాలలో కూడా సమాన స్థాయిలో ఉండగలిగినటువంటి వాడే నాకు ప్రియమైనటువంటి భక్తుడు అని చెప్పి అక్కడ స్వామి కృష్ణ పరమాత్మ చెప్తాడు. కాబట్టి భక్తి యోగం అనేటువంటిది చాలా గొప్పది అని చెప్పి నిత్యము కూడా పరమాత్మ యందు ప్రీతి కలిగి ఉండటం, ఇష్టాన్ని కలిగి ఉండటం, పరిపక్వమైనటువంటి బుద్ధిని కనుక అలవాటు చేసుకున్నట్లయితే అటువంటి సాత్వికమైనటువంటి మార్గంలో నడిచి పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందటానికి చాలా చాలా అవకాశం ఉంటుంది. ఆ విధంగా తరించిపోయినటువంటి మహాభక్తులు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి మహాయోగీశ్వరేశ్వరి అనేటువంటి నామంతో దీన్ని మనం సమన్వయం చేసుకోవచ్చు. ఇంతవరకు ఇది 55వ శ్లోకానికి అర్థం చెప్పుకున్నాము. 56వ శ్లోకంలో మహాతంత్ర, మహామంత్ర, మహాయంత్ర, మహాసన, మహాయాగ క్రమారాధ్య, maha bhyrava poojitha, ఈ నామాలకి ఉండేటువంటి అర్థం తెలుసుకుందాం. మహాతంత్ర ఈ నామానికి అర్థం ఏమిటి అంటే ప్రధానంగా తల్లి యొక్క ఉపాసన అంటే శ్రీ విద్య ఎక్కడైతే చెప్పబడుతూ ఉంటుందో అది మహాతంత్రం. దీని గురించి సాక్షాత్తు పరమేశ్వరుడే 64 రకాలైనటువంటి తంత్రాలను ఉపదేశించాడు. అసలు తంత్రము అంటే ఏమిటంటే పూజ చేసేటువంటి విధానం.
ఆ దేవత యొక్క స్వరూపము, యంత్రము, మంత్రము, పూజా విధానము, సంకల్పం దగ్గర నుంచి సమాప్తి అయ్యేదాకా కూడా మనం చేసేటువంటి క్రియలన్నీ కూడా తంత్ర స్వరూపంగానే ఉంటాయి. పూజా విధానము ఏ విధంగా చేయాలి అనేటువంటి ప్రక్రియలను తెలిపేటువంటిదే ఇక్కడ తంత్రం. ఇవి కూడా ప్రధానంగా వైష్ణవ తంత్రాలు, శైవ తంత్రాలు, శాక్తేయ తంత్రాలు అని చెప్పి మూడు రకాలుగా ప్రధానంగా విభజించబడి ఉన్నాయి. అంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా 7 కోట్ల వేద మంత్రాలన్నీ కూడా తల్లినే సూచిస్తూ ఉంటాయి కాబట్టి అందుకని ఆమె సర్వమంత్రాలకి కూడా మూలమైనటువంటి తల్లి. మహాయంత్ర అంటే ఎన్నో రకాలైనటువంటి యంత్రాలు ఉన్నాయి. అనేక పురాణాల్లో అనేక రకాలుగా కూడా చెప్పబడ్డాయి. అన్నింటిలోకి కూడా శ్రీచక్రము అనేటువంటిది గొప్ప యంత్రం. అందుకనే ఆ తల్లిని శ్రీచక్ర రాజనిలయ అని చెప్పి మనం సంబోధిస్తూ ఉంటాం. ఇదే గొప్ప యంత్రం. అయితే ఎవరు పడితే వాళ్ళు ఈ యంత్రారాధన అనేటువంటిది కూడా చేయకూడదు. దానికి ఒక గురు సంప్రదాయం అంటూ ఉండాలి. ఆ గురువు గారి దగ్గర నుంచి కూడా నేర్చుకొని ఆ క్రమ విధానంలో, ఆ పద్ధతిలో మాత్రమే యంత్రోపాసన, యంత్రారాధన అనేటువంటిది చేస్తూ ఉండాలన్నమాట. మహాసన, గొప్ప ఆసనము కలిగినటువంటి తల్లి. ఏమిటా ఆసనము? అంతకుముందు చెప్పుకున్నాం సరే, సింహాసనము కలిగినటువంటి తల్లి అని. సాక్షాత్తు సింహాన్నే హిమవంతుడు ఆమెకు బహుకరించాడు అని చెప్పి చెప్పుకున్నాము. ఆ సింహము అనేక శక్తులు కలిగినటువంటి సింహాసనాన్ని అధిరోహించినటువంటి తల్లి అని అది ఒక అర్థము. తర్వాత పంచభూతాసనము, పంచదిగాసనము, పంచ ప్రణవాసనము ఇవి కూడా చెప్పుకున్నాము. వీటినన్నింటినీ కూడా ఆసనంగా కలిగినటువంటి తల్లి. పృథివ్య తేజో వాయు ఆకాశాలన్నీ కూడా తానే నిండి ఉన్నది కాబట్టి వీటన్నింటినీ కూడా తానే అధివసించి ఉండేటువంటి తల్లి కాబట్టి ఆమె మహాసన అనేటువంటి నామంతో కీర్తించబడుతూ ఉన్నది. తర్వాతి నామాలు మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత. బ్రాహ్మీ మొదలైనటువంటి 64 యోగిని గణముల చేత ఆమె నిత్యము కూడా పూజలు అందుకుంటూ ఉంటుంది కాబట్టి ఆమె మహాయాగ క్రమారాధ్య, ఆరాధింపబడేటువంటి తల్లి అని చెప్పి అర్థం చేసుకోవాలి. maha bhyrava poojitha. మహాభైరవుడు అంటే ఇక్కడ ఈశ్వరుడు. అసలు ఈమె చిదగ్నికుండం నుంచి ఆవిర్భవించడానికి ముందే ఆ చిదగ్నికుండంలో దేవతా శక్తులన్నీ అందులో నిక్షిప్తం చేయబడితే ఆ యాగాన్ని నిర్వహించింది ఎవరక్కడ అంటే పరమేశ్వరుడే ఆ యాగాన్ని నిర్వహించాడనమాట. అందులో నుంచి ఉద్భవించినటువంటి తల్లి, అందుకనే maha bhyrava poojitha. ఇక్కడ మహాభైరవుడు అంటే పరమశివుడు అని చెప్పి ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఈ విధంగా 55, 56 ఈ రెండు శ్లోకాలకి ఉండేటువంటి అర్థం తెలుసుకున్నాము. మళ్ళీ ఒకసారి ఈ రెండు శ్లోకాలనే మనం పఠనం చేసుకుందాం. మహాభోగ మహైశ్వర్య మహావీర్య మహాబల మహాసిద్ధిర్మహాయోగీశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగక్రమారాధ్య maha bhyrava poojitha. ఈ రకంగా 55, 56 ఈ రెండు శ్లోకాల్లో ఉండేటువంటి అర్థం తెలుసుకున్నాము. తర్వాతి భాగంలో మళ్ళీ పరమేశ్వర అనుగ్రహంతో మరొక రెండు శ్లోకాలకి అర్థ వివరణ చెప్పుకుందాం.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.